Hello అండి, this is Doctor Manasa, consultant gynecologist from Amrutha Fertility Centre. So ఇవాళ మనం ప్రెగ్నెన్సీలో ఎన్ని స్కాన్స్ చేయించుకోవాలి అనే దానికోసం మాట్లాడుకుందాం. ఫస్ట్ థింగ్ వచ్చేసి early pregnancy scan or viability scan అని చెప్పేసి అంటాము. మనం ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన వెంటనే మనకి లోపల ఫీటల్ హార్ట్ ఉందా లేదా తెలుసుకోవడం కోసం చేసే స్కానే మనం ఎర్లీ ప్రెగ్నెన్సీ స్కాన్ అని చెప్పేసి చెప్తాం. ఇంకొక స్కాన్ వచ్చేసి ఎన్టీ స్కాన్. ఎన్టీ స్కాన్ అనేది మనకి 11 వీక్స్ నుంచి 13 వీక్స్ 6 డేస్ మధ్యలో చేయడం జరుగుతుంది. దీంట్లో మనము మనకి యూజువల్గా వెన్నుపూసలో ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే తెలుసుకోవడం కోసం ఉంటుంది. ఇంకొక స్కాన్ ఏంటంటే TIFFA scan. TIFFA scan anomaly scan అంటాం. అంటే బేబీ అవయవాలన్నీ కరెక్ట్ ఉన్నాయా లేవా తెలుసుకోవడం కోసం అనామలీ స్కాన్. సో ఈ స్కాన్ 20 వీక్స్ నుంచి 24 వీక్స్ మధ్యలో చేయించుకోవచ్చు. ఒకవేళ ఇన్ కేస్ మనకేమన్నా ఎన్టీ స్కాన్ మిస్ అయింది, చేయించుకోలేకపోయినాము అని అనుకుంటే మాత్రం డెఫినెట్లీ మనం ఎర్లీ టీఫా చేయించుకోవచ్చు. Early TIFFA is from 16 weeks నుంచి 18 వీక్స్ మధ్యలో చేయించుకునే దాన్ని ఎర్లీ టీఫా స్కాన్ అని అంటాం. అండ్ తర్వాత మనకి గ్రోత్ స్కాన్స్ 28 వీక్స్ తర్వాత నుంచి గ్రోత్ స్కాన్స్ అనేవి చేయడం జరుగుతుంది. ఒక్కొక్క పేషెంట్కి ఒక్కొక్క విధానంగా చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కంపల్సరీ 28 వీక్స్ అండ్ 32 వీక్స్ మధ్యలో అయితే కంపల్సరీ స్కాన్ అవసరం. ఈ లోపల మనకి ఎవరికైనా ఉమ్మనీరు తక్కువ అవ్వడం కానీ, లేదంటే రక్త సరఫరా సరిగా లేకపోవడం కానీ, ఇలాంటివి ఏమన్నా జరిగితే వాళ్ళకి ఫ్రీక్వెంట్గా 15 15 డేస్కి ఒకసారి స్కాన్ తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. So these are mandatory scans. But I would personally suggest ఏంటి అంటే, మనకి ఇప్పుడు 6 వీక్స్కి మనకి హార్ట్ బీట్ వచ్చింది అని తెలిసింది. తెలిసిన తర్వాత మళ్ళీ డైరెక్ట్గా 1 మంత్కి వచ్చినప్పుడు అప్పుడు 10 వీక్స్ వరకు అన్నట్టు ఉండొచ్చు బేబీ. ఆ బేబీ డెఫినెట్లీ హార్ట్ బీట్ బాగుందా లేదా అని చెప్పి మనకి ఎలా తెలుస్తుంది? పాతకాలంలో ఇన్ని స్కాన్స్ చేసేవాళ్ళు కాదు. ఇప్పుడు I would suggest monthly one scan అన్న చేయించుకోండి అని. మీరు హాస్పిటల్కి వచ్చి ఇంటికి వెళ్తున్నప్పుడు డాక్టర్ నుంచి మీరు ఏం ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు? బేబీ బాగుందా లేదా చెప్పండి అని అడుగుతారు. బేబీ బాగుంది అని డాక్టర్ కూడా చెప్పడం కష్టమవుతుంది కాబట్టి get a scan done. Monthly ఒక స్కాన్ చేయించుకుంటే నష్టం జరిగేది ఏం లేదు, రేడియేషన్ ఎఫెక్ట్ కూడా ఏముండదు. But compulsory get these 4 scans: early pregnancy scan, NT scan, TIFFA scan and growth scans మాత్రం కంపల్సరీ చేయించుకోండి. Thank you.